అందరికీ నమస్కారం. భారతదేశ ముద్దు బిడ్డ, భారతదేశ మాజీ ఉప ప్రధాని, కేంద్ర కేబినెట్లో రైల్వే శాఖ, కార్మిక శాఖ, రక్షణ శాఖ లాంటి విశిష్టమైన శాఖలకి కేంద్ర కేబినెట్లో మంత్రిగా సేవలందించి భారతదేశ ఉన్నతికి, భారతదేశంలో భావితరాల భవిష్యత్తు కోసం ప్రజాస్వామ్య విషయంలో కానీ, రాజ్యాంగాన్ని అమలుపరిచే విధి విధానంలో కానీ దిశానిర్దేశం చేసిన మహనీయుడు, మహానేత డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆయన జయంతోత్సవాల్ని ఈ నియోజకవర్గంలో ప్రతి అనేక వార్డుల్లో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు కానీ ఈరోజు మన భారతదేశానికే వన్నె తెచ్చిన, భారతదేశం గర్వపడే విధంగా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం కానీ, ఆ రాజ్యాంగాన్ని చట్టసభల్లో ఏ విధంగా అమలు చేయాలి, అదేవిధంగా ఆ రాజ్యాంగం ప్రకారం పార్లమెంట్లో జగజ్జీవన్ రావు గారి ఆధ్వర్యంలో తీసుకొచ్చిన చట్టాలు కానీ ఈరోజు భారతదేశంలో వెనుకబడిన వర్గాల వారు, తాడిత పీడిత ప్రజానికం ఉన్నతికి అభ్యున్నతికి కూడా ఏ విధంగా దోహదపడి అని మనందరికీ కూడా తెలిసిందే. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా మనం విజ్ఞప్తి చేసేది ఆ మహనీయుల యొక్క ఆలోచనలు, ఆశయాలను కూడా మనం ఏ రోజైతే చిత్తశుద్ధితో ఆచరణలోకి తీసుకొచ్చి భవిష్యత్ తరాలకి ఆ మహనీయుల యొక్క గొప్ప వ్యక్తిత్వాన్ని, వారి ఆలోచనాదారిని, వారి సంకల్పాలను ఎప్పటికప్పుడు తెలియజేస్తామో అప్పుడే నిజంగా మన మహనీయుల యొక్క ఘనమైన నివాళులు అర్పించినట్టు అవుతుందని మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు అంబేద్కర్ గారి ఆలోచన ధోరణి కానీ, అంబేద్కర్ గారి సమసమాజ నిర్మాణ సంకల్పం కానీ, డాక్టర్ బాబు జగజ్జీవన్ గారు తీసుకొచ్చిన చట్టాలని కానీ చిత్తశుద్ధితో, నిబద్ధతతో, ఒక సంకల్ప బలంతో అమలు చేస్తున్న ఏకైక నాయకుడు ఈ భారతదేశంలో మనందరి ప్రీతమ నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు ఈ దేశంలో 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోని కూడా లేనటువంటి విధంగా 50% పైగా వెనుకబడిన వర్గాల వారికి అన్ని రంగాల్లోని కూడా అవకాశం కల్పించి, అన్ని రంగాల్లోనూ 50% పైగా అవకాశాలు కల్పించడంతో పాటు చిత్తశుద్ధితో వెనుకబడిన వర్గాల వారి, పేద వర్గాల వారి విద్య విషయంలో కానీ, ఉపాధి విషయంలో కానీ, ఆర్థిక స్వావలంబన విషయంలో కానీ వారి వెనుకబాటితనాన్ని పారదోలి ఆ యొక్క కుటుంబాల్లో సంతోషాలు నింపే విషయంలో కానీ, వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపే విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు భారతదేశానికి ఆదర్శంగా నిలబడటం జరిగింది. ఆ మహనీయుల యొక్క ఆలోచనలను ముందుకు తీసుకెళ్లే మహోన్నతమైన వ్యక్తిత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఈరోజు మనందరం కూడా ఆయన నాయకత్వాన్ని మరింత మరింత బలపరిచి తద్వారా ఆ మహనీయుల యొక్క ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అవ్వాలని ఈ సందర్భంగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.